Revanth reddy, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం, KCR గారి నాయకత్వం.
ఎమ్మెల్యే పాడి Koushik reddy గారు బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఏసీపీ గారి అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళ ఫోన్ ట్యాపింగ్ అయితేనే ఉద్దేశంగా వాళ్ళు ఫిర్యాదు చేయడానికి వెళ్తే అక్కడ సిఐ గారు ఆయన ఎమ్మెల్యే గారు స్టేషన్కి వచ్చే చూసి తాను అక్కడ నుండి వెళ్ళే సందర్భంలో తాను ఆపి మేము ప్రజాయుత బద్ధంగా మేము కంప్లైంట్ చేయడానికి వస్తే మీరు ఇట్లా ఎందుకు చేస్తున్నారు అన్న ఉద్దేశంగా తను ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి అక్రమంగా విధులను ఆటంకపరుస్తున్నారని చెప్పేసి అతని మీద అక్రమ కేసులు బనాయించి ఈరోజు ఉదయం వారి నివాసంలో క్రూరంగా, అంటే అతను ఒక ఎమ్మెల్యే అనేటువంటి విషయం కూడా మర్చిపోయి ఏదో ఉగ్రవాదులను, తీవ్రవాదులను, దొంగలను అరెస్ట్ చేసినట్టుగా తలుపులు కొట్టి ఇంట్లో చుట్టుముట్టి ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గౌరవ మాజీ మంత్రివర్యులు పన్నీర్ హరీష్ రావు గారు కూడా వెళ్తే అతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము హుజూరాబాద్ బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం, మనం ప్రజాస్వామ్యయుత బద్ధంగా మనం చేయాలి కాబట్టి దీన్ని వెంటనే మీరు పాడి Koushik reddy గారిని అరెస్ట్ని ఖండిస్తూ ఉన్నాం. వారిని విడుదల చేయాలని.